అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సుపాటి. narada మీడియాకి స్వాగతం. ఇటీవల ముగిసినటువంటి లోక్సభ ఎన్నికల్లో మహారాష్ట్రలో అధికారంలో ఉన్నటువంటి bjp ఎక్కువ సీట్లు గెలవలేకపోయింది. బీజేపీయేతర పార్టీలకి ముస్లిములు ఏకపక్షంగా మద్దతు ఇవ్వడంతో ఎన్డీఏ కూటమి పక్షాలు కొంత వెనుకంజ వేశాయి. ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాల్లో కూడా దాదాపు అదే పరిస్థితి. మహారాష్ట్రలో ఎన్డీఏలో భాగంగా ఉన్నటువంటి bjp 9 సీట్లు, శివసేన 7 సీట్లు, ఎన్సీపీ 1 సీటు గెలుచుకున్నాయి. ఇండీ కూటమిలో భాగంగా మహావికాస్ అఘాడీ పేరుతో కలిసి పోటీ చేస్తున్నటువంటి కాంగ్రెస్ 13, శివసేన యూబీటీ 9 అంటే ఉద్ధవ్ థాకరేకి సంబంధించినటువంటిది 9 సీట్లు, ఎన్సీపీ ఎస్పీ 8 సీట్లు సాధించి రాష్ట్రంలో పట్టు నిలుపుకున్నాయి. అంటే ఎన్సీపీ ఎస్పీ అంటే శరద్ పవార్కి సంబంధించినటువంటి ఎన్సీపీ పార్టీ. రాష్ట్రంలోని ముస్లిం ఓటర్లు గంపగుత్తగా ఇండి కూటమికి ఓటు వేయడం వల్లనే మహావికాస్ అఘాడీ 30 సీట్లు సాధించగలిగింది. బీజేపీకి వ్యతిరేకంగా ఓటు వేయాలంటూ ముస్లిం నాయకులు ఫత్వాలు జారీ చేశారని మహారాష్ట్ర మంత్రి దీపక్ కేసర్కర్ జూన్ 6వ తేదీన వెల్లడించారు. దాని ఫలితంగానే ఇండీ కూటమి పార్టీలు గరిష్ట సంఖ్యలో విజయాలు సాధించాయని ఆయన వివరించారు. ముంబై, సాంగ్లీ, బారామతి, సిరూర్, దిండోరి వంటి నియోజకవర్గాల్లో కూడా ఆ ఫత్వాలే ఎన్డీఏను దెబ్బతీశాయని విశ్లేషించారు. ఉద్ధవ్ థాక్రే కాంగ్రెస్ పంచన చేరడంతో శివసేనలో చీలిక వచ్చిన సంగతి మనకు తెలిసిందే. అయితే అదే సమయంలో ఉద్ధవ్ థాక్రే హిందుత్వ సిద్ధాంతాన్ని పూర్తిగా వదిలిపెట్టేశారని ముస్లిం ఓటర్లు నమ్మారు. ఎంవీఏ కూటమికే ఓటు వేయాలంటూ ముస్లిం పెద్దలు ఫత్వాలు జారీ చేయడం ఉద్ధవ్ థాక్రే శివసేనకు సహాయపడింది. ముస్లిం ఓట్లు గనక పడకపోయినట్లయితే శివసేన అభ్యర్థులు 1,00,000 నుంచి 1.5 లక్షల ఓట్ల తేడాతో ఓడిపోయి ఉండేవాళ్ళని దీపక్ కేసర్కర్ వివరించారు. ఏకనాథ్ షిండే నేతృత్వంలోని శివసేనకు ముంబై వాసులు, మరాఠీ ఓటర్ల మద్దతు లభించింది. అయితే నరేంద్ర మోడీ పైన ప్రజలకు ఉన్నటువంటి నమ్మకాన్ని, విశ్వసనీయతను దెబ్బతీయడానికి పాకిస్తాన్లో కుట్ర పన్నారని దీపక్ కేసర్కర్ ఆరోపించారు. పాకిస్తాన్లో ఉన్నటువంటి ఇద్దరు మంత్రులు మోడీని ఓడించాలంటూ ఎంవీఏ కూటమికి పిలుపునిచ్చారు. వారి మాటలకు కొందరు ప్రభావితమయ్యారు అని దీపక్ కేసర్కర్ చెప్పారు. అలాగే మోడీ మూడోసారి అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తారంటూ ప్రతిపక్షాలు చేసినటువంటి అబద్ధపు ప్రచారం ముస్లింలపైన తీవ్ర ప్రభావం చూపిందని ఆయన చెబుతున్నారు. అట్లాగే పూణేలో మే 2వ తేదీన కుల్ జమాతీ తంజీం సంస్థ తక్రీర్ బై హజ్రత్ మౌలానా సజ్జాద్ నోమాని పేరిట ఒక కార్యక్రమం ఏర్పాటు చేసింది. అక్కడ ఇండీ కూటమి సభ్య పార్టీల అభ్యర్థులకు మాత్రమే ముస్లింలు ఓట్లు వేయాలని తీర్మానించారు. ఆ తీర్మానానికి అనుకూలంగా పూణే, దాని పరిసర ప్రాంతాల్లో మే 7వ తేదీన ముస్లిం మత పెద్దలు ఫత్వాలు జారీలు చేశారు. పూణే, శిరూర్, బారామతి, మవాల్ వంటి నియోజకవర్గాల్లో ఆయా పార్టీల అభ్యర్థులకు మాత్రమే ఓటు వేయాలంటూ వారి పేరు మీద ముస్లింలకు ఆదేశాలు ఇచ్చారు. పూణేలో కాంగ్రెస్ అభ్యర్థి రవీంద్ర దంగేకర్, బారామతిలో ఎన్సీపీ అభ్యర్థి అంటే ఎన్సీపీ శరద్ పవార్ గ్రూప్ అభ్యర్థి అనమాట సుప్రియా సులే, అలాగే సిరూర్లో ఎన్సీపీ శరద్ పవార్ గ్రూప్ అభ్యర్థి అమోల్ కోలే, మావల్లో శివసేన ఉద్ధవ్ థాకరే గ్రూప్ అభ్యర్థి సంజయ్ వాఘరేలకు ఓటు వేయాలంటూ వాళ్ళు ప్రకటించారు. ఆ నలుగురు అభ్యర్థులకే ముస్లిములు ఓట్లు వేయాలని, తమ కుటుంబ సభ్యులు, మిత్రులు, సన్నిహితుల చేత ఓట్లు వేయించుకోవాలని, ఆ రకంగా అందరి చేత కూడా హామీ తీసుకుని వాళ్ళందరికీ ఓట్లు వేయించాలని ఆ కార్యక్రమ నిర్వాహకులు పిలుపునిచ్చారు. ఇస్లాం మత ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని ప్రతి ముస్లిం ఓటరు జాగ్రత్తగా ఓటు వేయాలని వాళ్ళు చెప్పారు. ఒకవేళ మోడీ మరోసారి కనుక గెలిచినట్టయితే అన్ని మజార్లు, మదరసాలను ధ్వంసం చేస్తారని ఆయన హెచ్చరించారు. మౌలానా సజ్జాద్ నోమాని ఎన్నికల ప్రచారంలో మాట్లాడిన వీడియో బాగా వైరల్ అయింది. మీరు మీ హక్కును సరైన దిశలో వాడుకోకపోతే ఇక దేశంలోకి రోహింగ్యాలు వచ్చే అవకాశమే ఉండదు. ఈ దేశపు నాయకుడి ప్రణాళిక ప్రకారం ఇక వక్ఫ్ పద్ధతికి దేశంలో తెరపడిపోతుంది. మన మదర్సాలు, మసీదులు, మజార్లను రక్షించగలిగేది మీరే. మోడీ వేసిన ఈ ఒక్క ప్రణాళిక మొత్తం ముస్లిం సమాజాన్ని పెను ప్రమాదంలో పడేస్తుంది అంటూ నోమాని bjp కి వ్యతిరేకంగా ముస్లింలను రెచ్చగొట్టడం ఆ వీడియోలో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. నోమాని చెప్పిన దానికి తగినట్టే ముంబైలో జరిగినటువంటి శివసేన యూబీటీ అంటే ఉద్ధవ్ థాక్రే గ్రూప్ ర్యాలీలో ఇస్లామిక్ జెండాలు ఎగిరాయి. శివసేన చీలిక తర్వాత ఉద్ధవ్ థాక్రే వర్గం ముస్లింల మద్దతు కోసం సిగ్గు విడిచి పాకులాడింది. తమ నాయకులెవరూ ముస్లింలకు వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడకుండా జాగ్రత్త పడింది. 2020లో పాల్ఘర్ సాధువుల హత్య, లౌడ్ స్పీకర్లలో ఆజానికి వ్యతిరేకంగా రాజ్ థాకరే చేసినటువంటి హెచ్చరికల వంటి విషయాల్లో ఉద్ధవ్ థాకరే నోరెత్తి మాట్లాడనే లేదు. ఫలితంగా ఎన్నికల్లో BJP 9 సీట్లకే పరిమితం కావాల్సి వచ్చింది. అందున రాష్ట్రంలో BJP ప్రభుత్వమే ఉండడంతో సహజంగా ఉండే ప్రభుత్వ వ్యతిరేకత కూడా కొంత కాంగ్రెస్ కూటమికి ఉపయోగపడింది. ముంబైలో శివసేన ఉద్ధవ్ థాకరే గ్రూప్ ర్యాలీలో ఆకుపచ్చ జెండా ఎగిరింది. మొదట దాన్ని పాకిస్తాన్ జెండాగా అందరూ భావించారు, కానీ అది ఇస్లామిక్ జెండా అని తర్వాత నిర్ధారించుకున్నారు. శివసేన ఉద్ధవ్ థాకరే గ్రూప్ కార్యకర్తలు, ముస్లిం మద్దతుదారులు కలిసి ఇస్లామిక్ జెండాను ఎగరేశారు అక్కడ. దాంతో ఉద్ధవ్ థాకరే హిందుత్వ సిద్ధాంతం నుంచి పూర్తిగా బయటకు వచ్చేసాడన్నట్లుగా ముస్లింలకు స్పష్టమైనటువంటి సంకేతాలు వెళ్ళాయి. All India Muslim Personal Law Board సహా రాష్ట్రంలో ఉన్నటువంటి మసీదులు చేసినటువంటి ప్రచారం, జారీ చేసినటువంటి ఫత్వాలు, ముస్లిం సమాజం మద్దతు మహారాష్ట్ర రాజకీయాన్ని ఇండి కూటమికి అనుకూలంగా మార్చేశాయి. అలా జరగని పక్షంలో ఎన్డీఏ కూటమి మహారాష్ట్రలో కనీసం మరో 10కి పైగా నియోజకవర్గాల్లో విజయం సాధించుండేది. అయితే ఇలాంటి అనుభవాల నుంచి హిందూ సమాజం ఏమైనా పాఠాలు నేర్చుకుంటుందేమో చూద్దాం.
భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.